నమస్తే, నా పేరు nagesh. ఇక్కడ మనం చూస్తున్నది తంజావూరు దేవాలయం యొక్క శిల్పకళా నైపుణ్యం. అది బృహదీశ్వరాలయం యొక్క గోడలు. ప్రతివారు గుడికెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటారు. కొందరు మూల విరాట్టుని దర్శించడంతో అయిపోయిందనుకుంటారు. అభిరుచి ఉంటే గుడి కళాత్మకతను కాస్త పరికిస్తారు. కానీ అంత అద్భుత సృష్టి వెనక ఉన్నదెవరు అన్నది పట్టించుకోరు. ప్రతి గుడికి ఒక స్థపతి ఉంటారు. గుడి రూపకల్పనలో, నిర్మాణంలో ఆ స్థపతి యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది. స్థపతికి గుడి నిర్మాణ విజ్ఞానం, విగ్రహ శాస్త్రం రెండూ తెలిసి ఉండాలి. వారు విగ్రహాలు చెక్కరు, శాస్త్రాలు చూస్తారు, కాగితాల మీద ఆకృతులు గీస్తారు. గుడి వాస్తు, ఇంటి వాస్తు ఒకటి కాదు. అలాగే నిర్మాణ విధానానికి వాస్తుకి చాలా తేడా ఉంటుంది. ఒక ఆలయాన్ని కొన్ని తరాల పాటు నిర్వహించడం సాధారణ విషయం కాదు. గుడి కట్టడం కాదు, తర్వాతి తరాలు పోషించేందుకు పథకాలు ఉండాలి. అలాంటి లోపాలకు పాల్పడినందువల్లనే మహారాజులు కూడా ఒక్కొక్కసారి జీవితంలో చాలా ఘోరమైనటువంటి పరిస్థితికి వెళ్ళారు. పురాతన హిందూ దేవాలయాల సౌందర్యం, వాటి నిర్మాణ విధానం, ఆ శిల్పాలు, ఆ స్తంభాలు చెక్కిన విధం ఒక అద్భుతమనే చెప్పవచ్చు. ఆ శిల్పాలపై ఉన్నటువంటి ఆకృతులు, కళారీతులు మనతో మాట్లాడతాయి. భిన్న జంతువుల ఆకృతులు చూస్తే విస్తుపోయేలాగా ఉంటాయి. సింహము, గుర్రము, మొసలి కలిసి ఒకే రూపంలో నిర్మించినటువంటి ఇక్కడ ఈ శిల్పకళాన్ని మనం చూడవచ్చు. అంతేకాకుండా పురాణాలలోని, ఇతిహాసాలలోని ఘట్టాలను మనకు మన కళ్ళ ముందు కనిపించేలాగా నిర్మించారు. దేవాలయాలపై ఉన్నటువంటి ఈ శిల్పకళా నైపుణ్యాన్ని అధ్యయనం చేయడం అనేది చాలా అవసరం. ఈ ఆధునిక యుగంలో వాటి ఔన్నత్యాన్ని తెలుసుకోవాలన్న తృష్ణ ఎవరికీ లేదు. అయోధ్యకు వెళతారు, రాముల వారిని మంచి ఆకారాన్ని చూస్తారు, తర్వాత రాముల వారి ఆకారాన్ని గురించి ఒకసారి అనుకొని ఊరుకుంటారు. అంతేకాని ఆ గుడి, ఆ స్థితి, దాని వెనక ఉన్నటువంటి మర్మం తెలుసుకోవాలని అనుకోరు. ఎవరికైనా గుడి ద్వారా వచ్చే క్షేత్ర దర్శనం ద్వారా వచ్చే అనుభూతి ప్రధానం. మన దేవాలయాల్లో నాగర, చోళ, హోయసాల, పల్లవ అంటూ అనేక వాస్తుశిల్ప కళాశైలులను గురించి మనం వింటూ ఉంటాం. అది మన శిల్పులు, వాస్తుశిల్పులు ప్రదర్శించిన వైరుధ్యానికి, సృజనాత్మకతకు మాత్రమే ఉదాహరణలు కావు. ఆయా ప్రాంతాల శీతోష్ణ స్థితి పరిస్థితులను బట్టి కూడా ఆయా శైలులు రూపుదిద్దుకొని ఉంటాయి. దేవాలయం అంటే శిల్పాలైన శిలలు, వేద మంత్రాలు విన్న గోడలు, హిందువుల ఆత్మగౌరవాన్ని నిలుపుతున్నటువంటి గోపురాలు మాత్రమే కాదు, అదొక వారసత్వ సంపద.
సమాజంలో ఏ తరగతికి చెందిన ధనికుడైనా పేదైనా ఆ ఒక్క చోట మాత్రం సమానమే. గర్భాలయంలో యంత్రం వేసి నిలిపిన దేవతామూర్తి ప్రాణం తెచ్చుకున్నదే కాదు, లక్షలాది పూజలతో అభిషేకాలతో పునీతమైనది కూడా. ప్రాణ ప్రతిష్ఠ జరిగిన ఆ విరాట్లు ప్రశాంతతను ఇవ్వగలుగుతాయి. ఆలయాలు కేవలం ప్రార్థనా స్థలాలే కాదు, సాంప్రదాయాలు, ఆచార నిధులు, విద్యా కేంద్రాలు, దాతృత్వ సంస్థలు, ఆసుపత్రులు, కళల చరిత్ర పరిరక్షకులుగా ఉన్నాయి. స్తంభాలపైన నాట్య భంగిమలు, రామాయణ, భాగవత, భారతాది పురాణ ఇతిహాస వృత్తాలను కళ్ళకు కట్టినట్లు చెక్కారు. శైవ క్షేత్రాలలో ఉండేటటువంటి శివలీలలు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహాలను ఇక్కడ మనం చూడవచ్చు. శివ కుటుంబమైన గణపతి, సుబ్రహ్మణ్యం, మురుగన్గా చెప్పుకునేటటువంటి దేవతా విగ్రహాలను ప్రముఖంగా మనం ఇక్కడ చూడవచ్చు.